మంగళగిరి పట్టణంలో జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా మంగళగిరి రవాణా శాఖ, పోలీస్ శాఖ అధికారులు సంయుక్తంగా కాలేజీ విద్యార్థులతో కలిసి వాక్ మారతాన్ నిర్వహించారు. మంగళగిరి పట్టణంలోని న్యూ కెనడీ స్కూల్ విద్యార్థులు మరియు నలంద వొకేషనల్ కాలేజీ విద్యార్థులు, అధికారులు సంయుక్తంగా గౌతమి బుద్ధ రోడ్లో వాక్ మారతాన్ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ సత్యనారాయణ మాట్లాడుతూ యువత ఎక్కువగా రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారని, ముఖ్యంగా ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, కారు నడిపేవారు సీటు బెల్ట్ ధరించాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని తెలియజేశారు. రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, ప్రతి ఒక్కరూ క్షేమంగా ఇంటికి వెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ సత్యనారాయణ, సహాయ motor inspector Pavan Kumar, Balakrishna, Anil, D S P Muralikrishna, C I Vinod, S I Haribabu మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అత్యంత ప్రమాదకరం.
జనవరి పదిహేను నుండి ఫిబ్రవరి పదహారు వరకు జాతీయ రహదారి భద్రతకు సంబంధించి మాసోత్సవాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ప్రతిరోజు ఒక కార్యక్రమం జరుగు జరపడం జరుగుతుంది. దీని మీద రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ వారు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి ఈ రోజు మన ఈద్గా సెంటర్ నుండి ఇక్కడ ఈ సెంటర్ వరకు కూడా మారథాన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే అనవసరంగా కొన్ని సంఘటనలు, ప్రమాదాల వలన అనేక మంది, వేలాది మంది ఊరికే వారి విలువైన ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా డ్రంకెన్ స్టేట్ లో తాగి వాహనాలు నడపడం, అలాగే హెల్మెట్ లేకుండా వాహనాలు నడపడం, అలాగే సీట్ బెల్ట్ లేకుండా వాహనాలు నడపడం, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం, వీటన్నిటి వలన కూడా అనేకమైన ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి వాటిని ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలని, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతో మన రోడ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ
నమస్కారం అండి. ఈరోజు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క ఆదేశాల మేరకు మంగళగిరి పట్టణంలో ఒక ట్రాఫిక్ ట్రాఫిక్ మరియు రహదారి భద్రత ర్యాలీ ఒకటి నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మరి టౌన్ మంగళగిరి టౌన్ డిఎస్పీ గారు మరియు ఆర్టీఓ గుంటూరు మరియు సిఐ మంగళగిరి మరియు అలాగే మోటార్ వాహన తనిఖీదారులు మరియు మంగళగిరి పట్టణంలోని కెనడీ స్కూలు మరియు నలంద వొకేషనల్ స్కూల్ విద్యార్థులతో కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరము మనకి కేంద్ర ప్రభుత్వం వారు ఒక నినాదాన్ని ఇచ్చారు. రహదారి నియమాలను పాటించే విషయంలో శ్రద్ధ వహించండి అనేది ఈ యొక్క నినాదం. ఈ సంవత్సరానికి ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి నినాదం. ప్రతి వాహనదారు.